Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మీకోసం మరిన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ వచ్చేసండి, చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక స్పూన్ అయితే మనము పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ పసుపుని ఇప్పుడు మనము గడపకి పూసుకోవాలండి. పండగ సమయంలో ఈ విధంగా మనము గడపకి పసుపు పూసుకుంటే గడప చాలా పచ్చగా కనిపిస్తుంది. అంతేకాదండి, వాటర్ వేసి కలపడం వల్ల గడప అనేది అంత పచ్చగా కనిపించదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ముగ్గులు పెట్టిన తర్వాత లక్ష్మీ కళ ఇంట్లో ఉట్టి పడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి ఈ విధంగాను. మరొక టిప్ వచ్చేసండి, మనం దేవుడి రూమ్లో పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉంటాం. అందులో తొందరగా పురుగు పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలి అంటే రెండు లవంగ మొగ్గలు తీసుకొని ఈ విధంగా పసుపు కుంకుమలో పెట్టుకోండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. మరొక టిప్ వచ్చేసండి, ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కొంచెం గంధము, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే కొన్ని పాలు కూడా వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక బట్సు పుల్లతో బట్సు పుల్లతో మనము దేవుడి పటాలకి బొట్లు అనేది పెట్టుకుంటే చాలా నిండుగా కనిపిస్తాయండి. రౌండ్గా కూడా మనకి పసుపు అనేది షేప్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను దేవుడికైతే పెట్టి చూపిస్తూ ఉన్నాను ఉన్నాను. ఇదే విధంగా మనము కుంకుమ కూడా కొద్దిగా ఒక ప్లేట్లోకి వేసుకొని పాలు వేసి కలిపి ఇంకా ఈ కుంకాను కూడా మనము దేవుడి పటాలకైతే పెడితే అండి, దేవుడి పటాలు ఆ బొట్టు అనేది చాలా పెద్దగా రౌండ్ షేప్లో మనకి బాగా వస్తుంది. అంతేకాకుండా పని కూడా ఇంకా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా మనము చేతితో కలిపి పెట్టామనుకోండి, ఆ కుంకుమ చేతికి అంటుకుంటే అంత ఈజీగా పోదు, రెండు మూడు సార్లు వాష్ చేయాల్సి వస్తుందన్నమాట. అలా లేకుండా ఈ విధంగా చేసి చేశారే అనుకోండి, మనకి ఎక్కువ శ్రమ అనేది ఉండదు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఇక్కడ దేవుడికి బొట్లు అనేది పెడుతూ ఉన్నాను. ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా దేవుడి పటాలకి బొట్లు పెట్టుకోవచ్చు. మరొక టిప్ వచ్చేసండి, దేవుడి రూమ్లో మనము ఆయిల్ బాటిల్ని యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా యూస్ చేయడం వల్ల బయట వైపు ఆయిల్ అంతా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అది చేతితో పట్టుకున్నప్పుడు చేతికి ఎక్కువ ఆయిల్ అంటేసుకొని గ్రీజీ గ్రీజీగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి మన దగ్గర క్లాత్ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ క్లాత్ బ్యాగ్లో ఈ విధంగా ఈ ఆయిల్ డబ్బాని పెట్టేసి రౌండ్ షేప్లో చుట్టేసేయాలన్నమాట. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత పైన ఒక రబ్బర్ బ్యాండు, కింద ఒక రబ్బర్ బ్యాండు వేసేసామనుకోండి, ఇంకైతే ఇది ఫిట్గా ఉంటుంది. ఆయిలీ ఆయిలీ అనేది మన చేతికి అంటుకోదు, ఇంకా క్లీన్గా కూడా అనిపిస్తుంది పూజ రూమ్లో. ట్రై చేసి చూడండి. మరొక టిప్ వచ్చేసండి, అరిటాకుని ఈ విధంగా కొంచెము కట్ చేసుకోవాలండి. దాని తర్వాత అలా కట్ చేసుకున్న ఈ అరిటాకుని మనము కోన్ షేప్లో అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కోన్ షేప్లో మడిచేసుకోవాలండి. మడుచుకున్న ఈ కోన్ షేప్లో ఇప్పుడు మనము ముగ్గు పిండిని వేసుకోవాలి. ఈ విధంగా ముగ్గు పిండి వేసుకొని ఇట్లా అయితే ఈ ఆకుతో ముగ్గులు పెట్టుకోవచ్చండి. చాలామందికి చేత్తో ముగ్గులు వేసేదానికంటే కూడా పెన్నాతో బాగా వేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా ఒక పెన్నాలాగే అనుకొని మనము ముగ్గులు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా చక్కగా ముగ్గులు వస్తాయన్నమాట. ట్రై చేసి చూడండి, మీ పని అనేది ఈజీగా అయిపోతుంది. రాదే అని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అందంగా ముగ్గులు పెట్టుకోవచ్చు ఈ విధంగా అరిటాకుతో. ట్రై చేయండి. ఇది కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పెద్ద అరిటాకుని ఒకటైతే తీసుకున్నానండి. తీసుకొని దానిపైన ఫెవిక్విక్తో ఇలా పైకి కిందికి లైన్స్ అయితే వేస్తూ ఉన్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇదే విధంగా మనమైతే గీసుకోవాలన్నమాట. ఈ విధంగా గీసుకున్న తర్వాత మధ్యలో కూడా మనము ఈ ఫెవిక్విక్ని అప్లై చేసేయాలండి. ఈ విధంగా ఫెవిక్విక్ అప్లై చేసుకున్న తర్వాత చామంతి పూలు బాగా పెటల్ పెటల్లా తీసేసి ఇలా ఈ ఫెవిక్విక్ పైన వేసుకోవాలండి. ఒక వరుస చామంతి పూలు, ఇంకొక వరుస రోజా పూలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒక తోరణం లాగా మనమైతే రెడీ చేసుకోవాలండి.
ఎప్పుడు
పండగ సమయాల్లో మనము మామిడాకులతోనే ఇలా తోరణం అనేది కట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు ఇలా అరిటాకుతో మనము తోరణం కట్టి చూడండి. ఫెస్టివల్ టైం ఎప్పుడే కానీ, లేకపోతే ఏదైనా డెకరేట్ పర్పస్ పైన కానీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా మనము తోరణం అనేది రెడీ చేసామనుకోండి, లుక్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. ఇదే విధంగా నేను అరిటాకు మొత్తము చేసేసానండి. దాని తర్వాత కింద వైపు ఇలా ఆకుని చీల్చుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ విధంగా చీల్చుకొని గోడకి మనము డబల్ టేప్ గమ్ అతికించుకొని ఆ గమ్ము పైన ఈ ఆకును కానీ తగిలిచ్చేసామనుకోండి, గడప దగ్గరే కానీ లేకపోతే పూజా రూమ్లో కానీ మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ విధంగా పెట్టేసుకున్నారనుకోండి, డెకరేట్ డెకరేటివ్ పర్పస్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తోరణము రెడీ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మల్లెపూలని ఈ మధ్య రకరకాలుగా కడుతూ ఉన్నారండి. అంతేకాదు ఈ మధ్య పెళ్ళిళ్ళలో అయితే మల్లెపూలు కలర్ఫుల్గా ఉండేలాగా చూసి పెళ్లి కూతురికి పెడుతూ ఉన్నారు కదా. గోల్డెన్ కలర్ మల్లెపూలు అనమాట. ఇక్కడ నేను కొన్ని మల్లెపూలు తీసుకొని మల్లె మొగ్గలు ఆ నెయిల్ పాలిష్ అనేది మధ్యలో పెట్టే పువ్వుకైతే అప్లై చేశానండి. నేను గోల్డెన్ కలర్ ఇక్కడ యూజ్ చేయడం వల్ల మనకి అంతగా క వీడియోలో కనిపించట్లేదన్నమాట. వీడియోలో కనిపించట్లేదని నేనైతే ఇక్కడ మీకు కలర్ కూడా చేంజ్ చేశానండి, అది చూపిస్తాను. నెయిల్ పాలిష్ తీసుకొని ఒక మొగ్గకైతే మల్లెపువ్వు మొగ్గకి పూసేసుకోవాలండి. పూసేసుకొని ఆరిపోయిన తర్వాత నాలుగు పక్కల నాలుగు ఈ విధంగా అయితే మల్లెపూలను పెట్టేసి ముడి పెట్టేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, సేమ్ ఇదేలాగా పెట్టేసుకోవాలి. నాకు వీడియోలో మంచిగా లేదని నేను చేంజ్ చేశానండి. దాని తర్వాత రెడ్ అయితే అప్లై చేశాను అనమాట. చాలా అంటే చాలా లుక్ ఉంది. ఇప్పుడు ఒక సూదికి దారం ఎక్కించుకున్నానండి. చివర్లో అయితే మల్లె పువ్వు పెట్టేసి అటొకటి ఇటొకటి ముడి అనేది పెట్టేశాను అనమాట. అంటే మనము సూదికి పూలు గుచ్చిన తర్వాత అది ఊడిపోకుండా ఉండడానికి చివర్లో ఒక పువ్వునైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత ఆనియన్కి ఈ విధంగా సూది అయితే గుచ్చి పెట్టేసి ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ పూల గుత్తులన్నీ అండి ఇట్లా గుచ్చేసుకుంటూ ఉన్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా ఈ మల్లె గుత్తుల్ని మనం ముందే రెడీ చేసాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా ఈ మల్లె గుత్తుల్ని మనం ముందే రెడీ చేసి పెట్టేసుకోవాలండి. నాకు కావాల్సినవన్నీ నేను ముందే రెడీ చేసుకొని నాలుగు వైపులు నాలుగు మల్లె గుత్తులను అయితే ఈ విధంగా అయితే గుచ్చేసుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా ఈజీగా మనము ఇలా చేసుకోవచ్చు. పెళ్లి కూతుర్లు ఈ మధ్య రకరకాలుగా పూలు పెడుతూ ఉన్నారనమాట. అంతేకాకుండా ఇలా చేయడం వల్ల మన డ్రెస్కి మ్యాచింగ్గా కూడాను మనం మల్లెపూలు పెట్టుకోవచ్చు. ఎప్పుడు ఒకే కలర్ కాకుండా ఇట్లా ట్రై చేసామనుకోండి యూనిక్గా ఉంటుంది. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి ఈ విధంగా చేసుకెళ్ళామనుకోండి మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతామన్నమాట. అంత చక్కగా ఉంటాయి ఈ పువ్వులు వచ్చేసి. ఫైనల్గా అయితే నేను అన్నీ రెడీ చేసేసానండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఈ మల్లెపూలు. మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేసి పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను.